యాకోబు జీవితంలో ఏశావు లేకపోతే యాకోబు ఇశ్రాయేలు అనే టైటిల్ పొందకపోవునేమో. యబ్బోకు రేవు అనుభవమే ఉండదు, దేవునితో పెనుగులాటే ఉండదు. సో యాకోబు దేవునితో పెనుగులాడి విజయాన్ని సాధించి ఇశ్రాయేలు అనే టైటిల్ పొందడానికి యాకోబు జీవితంలో ఒక ఏశావు అవసరమయ్యాడు. అలాగే దావీదు చరిత్రలో నిలబడటానికి ఒక గొల్యాతు అవసరమయ్యాడు. అలాగే మోషే చరిత్ర ప్రసిద్ధిగాంచడానికి ఒక ఫరో అవసరమయ్యాడు. వీళ్ళెందుకు అనవసరం అనుకున్న వాళ్ళనే ఉపయోగించుకొని తన బిడ్డల్ని పరిపూర్ణం చేసి వారిని మహింపరచాలనేది దేవుని దయాపూర్వక సంకల్పం. ఈ కోణంలో మనం మన జీవితాల్లో ఎదురవుతున్న పరిస్థితులను ఆలోచించినప్పుడు మన జీవితాల్లో మనకు అనుమతించబడినటువంటి వ్యక్తులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, అవన్నీ తరచి చూస్తే మన మహిమ కోసమేననేది మనకు అర్థమైంది. సో మొదటి విషయం ఏంటంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, చాలా ప్రేమిస్తున్నాడు. కనుకనే మన బ్రతుకుల్లో కూడా ఫరోలు ఉంటారు, మన బ్రతుకుల్లో కూడా ఏశావులు ఉంటారు. ఏశావులు తగిలితేనే మనం ఇశ్రాయేలుగా మారేది, ఏశావులు తగలకపోతే మనం ఇశ్రాయేలుగా. కాబట్టి మనం కూడా గొలియాతుల్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. వాళ్ళని కూలగొట్టినప్పుడే మనం ఘనపరచబడే అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తాం. సో మంచి సందేశం ఈరోజు. మీరు ఏ ఏ అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నారో, మీ ముందు నిలిచినటువంటి ఆ పరిస్థితులేవో మీకు తెలుసు. కానీ చిన్నవాని నోటి నుండి దేవుడు మనతో మాట్లాడిన మాట, నీ జీవితంలో నీకు ఎదురవుతున్నవని నాకు తెలియకుండా లేవు, వాటన్నిటినీ నీ మహిమ కోసమే నేను డిసైడ్ చేశాను, don't worry, నేను నీకు తోడై ఉన్నాను, అవన్నిటిని తగిన కాలం ముందు తొలగించి నిన్ను గొప్ప చేసి నిన్ను గొప్ప చేసి ఘనపరచ మొదలు పెడతానని దేవుడు మాట్లాడాడు. కాబట్టి సేవకులు, విశ్వాసులు, పరిచారకులు అందరూ మీరు ఫేస్ చేస్తున్న ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి. తప్పకుండా దేవుడు రాబోతున్న దినాల్లో మన పోరాటాల్లో మనకు జయమిచ్చి ఆశీర్వాదకరమైన అంతస్తులకు మనల్ని తీసుకెళ్తాడు. ఆమెన్, ఆమెన్. ఒకసారి అలా లేచి నిలబడదాం. నా జీవితంలో ఇప్పటివరకు ఎన్నో ఎదుర్కొన్నా, ఏశావుల్ని చూశాను, ఫరోలను చూశాను, గొల్యాతుల్ని చూశాను. ఎదురైన ప్రతిసారి కంగారు, ఆందోళన అవి నన్ను దేవుని పాదాల దగ్గరికి వెళ్ళేటట్టు చేశాయి. ఫలితంగా అవన్నీ నా మహిమకు కారణమయ్యాయి, నా ఘనతకు కారణమయ్యాయి. పక్కా నేను అనుభవాలు నేర్చుకోవడానికి అవి ఉపయోగపడ్డాయి. ఒక్కోసారి ఒంటరిగా కూర్చొని ఏడ్చిన గంటలు గంటలు ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి, పరిస్థితి అర్థం కాక. కానీ తర్వాత అవన్నీ నాకు ఎలాగ దోహదపడ్డాయో, ఈరోజు నేను ఇలా నిలవడానికి అవి ఎంత ఉపయోగపడ్డాయో నాకే తెలుసు అది. అలాగే ఈరోజు నువ్వు పొందుతున్న అనుభవాలు భవిష్యత్తులో నీకు ఎలా మారబోతున్నాయో భవిష్యత్తులో చూస్తూ ఉన్నావు పక్కా. దేన్ని బట్టి కూడా కలత చెందొద్దు, కృంగిపోవద్దు, చావాలి అనుకోవద్దు, చావును కోరవద్దు, నిరాశ నిస్పృహలను దరిచేరనీయొద్దు. దేవునికి తెలియకుండా మన బతుకుల్లో ఏశావు లేరు, దేవునికి తెలియకుండా మన బతుకుల్లో ఫరోలు లేరు, దేవునికి తెలియకుండా మన ముందు గొల్యాతులు రాలేదు. దేవునికి తెలుసు. మన మహిమ నిమిత్తమే అవన్నీ మనకు అనుమతించాడు. ఎంతమంది విశ్వసిస్తున్నారు? నా మహిమ నిమిత్తమే నాకు ఈ పోరాటాలు దేవుడు ఏర్పాటు చేశాడు. నేను ఎదురు నేను ఫేస్ చేస్తున్న పోరాటాలు నా మహిమ నిమిత్తం డిసైడ్ చేశాడు. నేను ఎంతమంది నమ్ముతున్నారు? మీ నమ్మిక చొప్పునే మీకు జరుగును గాక. మీ నమ్మిక చొప్పునే మీకు జరుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈ ఉపవాస ప్రార్థన రెండవ కూటమిలో నిదాసుని నిలుపుకొని చక్కగా నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు చెల్లిస్తున్నా. ఈ మాటలన్నీ మా హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రించండి. అనుకూలతల్లో ఆనందంగా సాగిపోవటం, ప్రతికూలతల్లో కంగారు పట్టడం తొలగించి నా జీవితంలో ఈ అనుమతించిన నా దేవుడు నా మహిమ నిమిత్తమే వీటిని ఉద్దేశించాడని ఎరిగి నీ వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు సాగిపోయే కృప మా బిడ్డలందరికీ దయచేయము. ఎంతమంది ఉపవాసంతో నీ పాదాల దగ్గర కనిపెట్టుకున్నారో వారందరికీ కూడా నాయన ధైర్యాన్ని, ఆదరణను, స్వస్థతను, రెట్టించిన ఉత్సాహాన్ని దయచేయి. నిరాశ, నిస్పృహ, కృంగుబాట్లను తొలగించి సమాధాన స్థితినిచ్చి రాబోతున్న దినముల్లో ఘనపరిచి వాడుకోమని, ప్రతి కుటుంబము ఆశీర్వాద కారణంగా ఉండేటట్టు చేయమని, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి ఇక మిగిలిన కూటాలు కూడా ఆశీర్వాదకరంగా జరిగించమని, ఈ రాత్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఇదిగో నీకు తమను తాము అప్పగించుకుంటూ తమ జీవితంలో తాము అనుభవిస్తున్న ప్రతికూలతలని నీ ముందు ఉంచుచుండగా బిడ్డలందరికీ జయము దయచేయమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఫైనల్ బ్లెస్సింగ్ ఎప్పుడో మీకు తెలుసు. రేపు కాక ఎల్లుండి పగటి కూటంలో ముగింపులో నేను ఫైనల్ బ్లెస్సింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రార్థన ముగింపు కాదు, కొనసాగింపు. తప్పకుండా మళ్ళా మీరు దేవునితో ప్రశాంతంగా కూర్చోండి. ఉపవాసం ముగించాలనుకున్న వాళ్ళు ఈ సాయంత్రం వేళకి తినేసేయండి. లేదు నేను కొనసాగించాలి, మూడు రోజులు ఉండగలను అనే ఓపిక నీకుంటే నీ ఇష్టం, నేను కాదన్ను. కొంతమంది ఆ మూడింటికల్లా ముగించేశారు వాళ్ళ వాళ్ళ ఆరోగ్య స్థితిగతులను బట్టి. మీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం కొనసాగించుకోండి, ఆరోగ్యం మీకు సహకరించకపోతే తినండి, తప్పులేదు. కానీ తిన్నా కూడా దేవుని వాక్యం వినండి, బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. ఈరోజు విన్న విషయాలు కూడా ధ్యానం చేయండి. నిజమే, నా జీవితంలో దేవుడు నాకు అనుమతించే పరిస్థితులు కూడా నా మహిమ కోసమే అని గుర్తెరగండి. అనుభవ పాఠం కోసమని గుర్తెరిగి ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ముందుకు సాగండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. అడుగడుగున పయనంలో, అవమానపు హేళనలో, నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? అడుగడుగున పయనంలో, అవమానపు హేళనలో, నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. వెదుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక? పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెదుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక? పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియుని కేక, నీ నీకై యేసురాక, అదిగో ప్రియుని కేక, నీకై యేసురాక. వెతుకుతున్నావా విడుదల దారే కనరాక, పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా అను మిన్న కుండిపోయావా. ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా అనురాగం చిన్నబోయి నిన్న కుండిపోయావా. నీ ప్రేమే విషమై నీ మమతే మిషై నువ్వు ఆనుకున్న వారే నిన్ను త్రోసివేశారా. నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు, నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు. అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు. న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు. వెతుకుతున్నావా విడుదల దారే కనరాక, పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతున్నావా విడుదల దారే కనరాక, పొందే నీ శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియుని కేక, నీకై యేసురాక. అదిగో ప్రియుని కేక, నీకై యేసురాక. వెతుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక? ఉందే నీ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతున్నావా విడుదల దారి కనరాక? ఉందే ఈ శ్రమలు
నీతో ఉండవు కడదాకా.
ఆమేన్, హల్లెలూయా.